హాయ్ అండి, నమస్తే, welcome back to my channel. నేనండి మహాలక్ష్మి. ఇవాళ మంచి ప్రోటీన్తో మంచి ఆరోగ్యకరమైన బీటోళ్ళు ఉండే ఎక్కువగా శాతం ఉండే ఒక కూర అయితే మీకు చూపిస్తానండి. గ్రేవీ గ్రేవీ చాలా బాగుంటుంది అనమాట, సూపర్ ఉంటుంది. రోటీస్తో కానీ దేనితోనైనా తినచ్చు మనం. తయారీ విధానం అనేది ఏంటి అనేది చూద్దామండి. ఇక్కడ ఆయిల్ అయితే వేసేసి దాంట్లో జీలకర్ర, వెల్లుల్లి, వెల్లుల్లిపాయ మాత్రం ఎక్కువగా వేసుకోండి. ఇప్పుడు వర్షాలు అయితే ఎక్కువగా పడుతున్నాయి, సో వెల్లుల్లిపాయ తినడం చాలా మంచిది ఆరోగ్యానికి. అలాగే పచ్చిమిర్చి తరుగు, ఉల్లిపాయ కట్ చేసుకుని ఒక ఉల్లిపాయ, పెద్ద ఉల్లిపాయ చిన్నగా కట్ చేసి వేసేసుకోండి. దాంట్లోనే పసుపు వేసేసేయండి. కారం ఎక్కువగా ఏమీ అవసరం లేదు. గరం మసాలా కూడా వేసేయండి దాంట్లో. సో ఉప్పు, కారం, పసుపు వేసేసాక కొంచెం మగ్గనివ్వాలండి. ఎక్కువ మంట పెట్టకుండా సిమ్లోనే కారం కట్ట వేగేటట్టు చూసుకోండి. దాంట్లోనే ఒక్క టమాటా పండు వరకు వేసేసి మంచిగా కలిపేసుకోవాలి. అంటే టమాటా కూడా మగ్గిపోవాలండి. మీకు టమాటా కూడా మగ్గిపోవాలన్నమాట. మన టమాటా మగ్గిపోయింది కదా, ఒక్క నిమిషం పాటులోనే మనకి టమాటా కూడా మగ్గిపోయింది. ఇప్పుడు ఉల్లికాళ్ళు సన్నగా తరుక్కున్న ఉల్లికాళ్ళు కూడా వేసుకొని రుచికి తగ్గంత ఉప్పు వేసుకోవాలండి. రుచికి తగ్గంత ఉప్పు వేసేసుకున్నాక మనం కింద అడిగంటకుండా గరిటతో కలుపుతూ మనం మగ్గించుకోవాలి. ఎక్కువగా టైం ఏమీ పట్టదండి. ఒక రెండు మూడు నిమిషాలు, నాలుగు నిమిషాల లోపే, ఐదు నిమిషాల లోపే మనకి ఈ గ్రేవీ అనేది చాలా త్వరగా రెడీ అయిపోతుంది. ఎప్పుడు కూడా మనకి బీటలు తక్కువ ఉన్నప్పుడు ఇలాగ ఉల్లికాళ్ళు కూర తింటే కనుక చాలా మంచిదండి ఆరోగ్యానికి. టాబ్లెట్లు అవన్నీ వేసుకునే కన్నా ఒక గ్రీన్ ఏదో ఆకు ఆకుకూర తినాలంటారు కదా, ఆ విధంగా ఎప్పుడైనా ఆకుకూరలు తినలేనప్పుడు ఇలాగ ఉల్లికాళ్ళు కూర వండుకుంటే బాగుంటుంది. చాలామంది స్ప్రింగ్ ఆనియన్ కూడా అంటారు. మనం తెలుగులో అయితే ఉల్లికాళ్ళు అంటాం కాబట్టి నేను ఉల్లికాళ్ళు అని చెప్తున్నానండి. ఈ గ్రేవీ మీకు రోటీస్తో కానీ రైస్తో కానీ దేనితోనైనా సర్వ్ చేసుకోవచ్చు. రాగి ముద్దతో కూడా చాలా బాగుంటుంది అనమాట. మీకు ఏది నచ్చితే అందుబాటులో ఏది ఉంటే దాంతో సర్వ్ చేసుకుని మీరు తినచ్చండి. చాలా బాగుంటుంది అనమాట. టేస్టీగా కూడా ఉంటుంది. ఎక్కువగా టైం కూడా పట్టదండి.
నేనైతే చపాతీతో పాటు తింటున్నాను. ఇలా ఉల్లిపాయ, టమాటో, నిమ్మకాయ పెట్టుకొని ఈ కూర పెట్టుకొని నేను చపాతీతో పాటు తింటున్నాను అనమాట. చాలా బాగుందండి. మీకు నెక్స్ట్ వీడియోలో ఇదే ఉల్లికాయలతో వేరే గ్రేవీ లాగా వేరేగా వేరే ఐటెం మీకు చేసి చూపిస్తాను. ఖచ్చితంగా చూడండి. మీకేమనిపించిందో ఖచ్చితంగా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మన వీడియో ఎలా ఉంది, ఏమనిపించింది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చూసారు కదా, ఎంత ఎంతో సింపుల్గా ఉండే మనకి ఉల్లికాళ్ళ కూర అయితే రెడీ అయిపోయింది. ఈజీగా చేసేసుకోవచ్చండి. మీకు నచ్చినట్లయితే మరి కొంతమందికి ఎవరికైనా ఈజీగా చేసుకునే వాళ్ళకి సపోర్ట్ అవుతుందని అనుకుంటున్నాను. లైక్ చేసి షేర్ చేయండి అండ్ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you so much friends.